హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే స్పెషల్ అయితే చాలా రోజులు అయింది చేసుకోక, ఓన్లీ షార్ట్ వీడియోనే పెడుతున్నాను. అందుకనే ఈరోజు సండే స్పెషల్. అలాగే జలుబుది కొంచెం మాట్లాడి ఇంకా రాకుంది. అలాగే పట్నం పుండుకూర అయితే తెచ్చినాడు మా మామయ్య మార్కెట్ పోయి. అలాగే పట్నం పుండుకూర, అలాగే కొత్తిమీర, అలాగే మెంతల కూర. అలాగే నేనైతే ఈరోజు బగారా రైస్ చేస్తున్నా. అలాగే మేమైతే మటన్ కూడా తెచ్చుకున్నాము. ఇది పుట్టుక పచ్చ, అలాగే పేగులు దీంట్లోకి ఇదైతే వేస్తున్నాను. అలాగే మటన్ కూడా తెచ్చుకున్నాము. బగారా రైస్లోకి అయితే పుట్టుక పచ్చళ్ళు అవి తెచ్చుకున్నాము. అది సపరేట్ చేస్తా, ఇది మటన్ గ్రేవీ సపరేట్ చేస్తాను. అలాగే ఈరోజు అయితే దండిగానే తెచ్చినారు, చాలా రోజులు అయింది మేము తెచ్చుకోక మటన్, అందుకని ఈరోజు మటన్. అలాగే పట్నం పుండుకూర పెట్టి పేగులు పుట్టుక పచ్చ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను మటన్ అయితే కట్ చేస్తాను. అలాగే మెంతం కూర మెంతం కూర కూడా ఉంది. అలాగే అల్లం పేస్ట్ కూడా మిక్సీ పట్టుకోవాలా. అలా బగారా రైస్ అయితే నేను బియ్యం నానేసినాను, బియ్యం కూడా నానబెట్టేసిన, నానైతే తొందరగా అవుతుంది అనేసి. నేనైతే కొత్తిమీర కట్ చేసిన, మటన్ కోసే ముందు కట్ చేసి పెట్టిన కొత్తిమీరనే. అలాగే మొత్తం వేరేసి కట్ చేసిన. ఇప్పుడైతే నేను మటన్ కట్ చేస్తాను. అలాగే ఈరోజు అయితే స్పెషల్ అయితే మా అత్తమ్మ మామయ్య కోసమే సండే. అలాగే పొద్దున్నే ఫోన్ చేసినారు, మార్కెట్ పోయినారు, క్యారేజ్ కట్టించినావు పాప అని. ఇంకా నేను వంట కూడా స్టార్ట్ చేసలేను. అంత పొద్దున్నే తెచ్చిస్తే కూడా ఏం పాపంగా చేయలే అంటున్నారు. అందుకని తొందర తొందరగా వంట స్టార్ట్ చేసేసినాను టీ తాగేసి.
అంటే అన్నీ రెడీగా ఉంటే తొందరగా చేయొచ్చు అనేసి బియ్యం కూడా నానబెట్టేసిన. ఒక దిక్కు బగారా రైస్, ఒక దిక్కు మటన్ తాలింపు వేసేస్తా. ఇంకా పుట్క పచ్చలు అవన్నీ ఉన్నాయి, ఇంకా వల్ల కట్ చేసుకోవాలి నేను. అందుకని ముందుగానే ఇది కట్ చేసేసి తొందరగా చేసేసి క్యారేజ్ కట్టేయచ్చు అనేసి తొందరగా చేస్తున్నా. అది ఇంకా నిదానంగా చేసేస్తా. నేనైతే మటన్ కట్ చేయడం అయిపోయింది. ఇది లావు కట్ చేసిన, ఎందుకంటే ఇది కొవ్వు కరుగుతూనే ఉంటుంది మనము వేడి చేసిన ఉడికించే కొద్దీ, అందుకని లావు కట్ చేసినాను. అలాగే దీంట్లోకైతే ఉల్లిగడ్డలు కూడా కట్ చేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే చాలా రేటు ఉన్నాయంట, నలభై ఉన్నాయంట చిన్న గడ్డని. ఉల్లిగడ్డలు వేస్తూనే లేను, కానీ మీ రోజు తెప్పించుకున్నా. ఉల్లిగడ్డ లేకుంటే టేస్ట్ ఉండదు కర్రీలో కూడా, అందుకని ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా నేనైతే. అలాగే రెండు మూడు కట్ చేస్తా. దీంట్లోకైతే కొవ్వు ఉంది కాబట్టి ఎక్కువ గ్రేవీ ఉంటుంది. ఉల్లిగడ్డ చాలా కారం ఉన్నాయి, కళ్ళు మంటలు వేస్తున్నాయి. అలాగే నేనైతే కట్ చేసేసిన. నేనైతే మటన్ కడిగేసి పెట్టినాను. అలాగే ఆయిల్ కూడా పోసిన, ఆయిల్ కూడా వేడైంది. కారం, అలాగే ఉప్పు. మా పసుపు అయితే అయిపోయింది. ఇంకా మా బాబు పోయినాడు తేవడానికి. ఇప్పుడైతే ఉప్పు కారం వేసేసి కలిపేస్తాను నేను. ఇప్పుడైతే కారం ఉప్పు వేసేసిన. ఇంకా ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసి ఒక పది నిమిషాలు పెట్టేస్తా. నేనైతే పసుపు వేసేసినాను, అలాగే బాగా కలిపేసినాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. నేనైతే మూడు మెంతం కూర కట్టలు తీసుకున్నాను. అలాగే ఉత్తమ మటన్ కాదు, మెంతం కూర కూడా వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసినాను. బాగా మెంతం కూర వేసి చేసుకుంటే మటన్ అలాగే బగారా రైస్ చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసిన కదా గ్రేవీ కోసం అని. అలాగే మొత్తం అయితే కలిపేసినాను. మెంతం కూర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి ఇది ఒకసారి వేసేసి తగినంత నీళ్ళు పోసరికి మొత్తం వేసేసి కలిపేసిన. అలాగే తగినన్ని నీళ్ళు పోసేసి కుక్కర్కి విజిల్ పెట్టేయడమే. చెమ్ము నిండా నీళ్ళు పోస్తున్నా. అలాగే దీంట్లోకైతే టమాటా పండు కూడా వేస్తాను. అలాగే వేస్తాను. అలాగే టమాటా బాగా ఉడకాలి. ఇది మటన్ అంటారు కానీ మటన్లో చాలా రకాలు ఉంటాయి, అందుకని ఇది ఎదుర్రమ్మ కూర అంటారు. ఎదుర్రమ్మ కూర. ఇంకా అన్నీ వేసేసిన, చెమ్ము నిండా నీళ్ళు పోసేసిన. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. నేనైతే కుక్కర్కి మూత పెట్టేస్తున్నా. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ పోస్తున్నా. అలాగే దీంట్లో ధనియాల పొడి, అలాగే చెక్క లవంగాలు అన్నీ వేసి దీంట్లోనే ధనియాల పొడిలో మిక్స్ పట్టేసిన. అలాగే అల్లం పేస్ట్, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే పుదీనా, పుదీనా అంట మెంతం కూర, మెంతం కూర కూడా వేసి బగారా రైస్లో చాలా టేస్ట్. ఆయిల్ అయితే వేడైంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నా.
ఉల్లిగడ్డ అయితే ఎర్రగా కావాలా. ధనియాల పొడి వేసేసిన. అలాగే ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. అలాగే బాగా వేగినవే. అలాగే పుదీనా. ఇది ఒక రెండు నిమిషాలు అట్లా అనేసి ఇప్పుడైతే సిమ్లో పెట్టేస్తున్నా, ఎసురు పోసేస్తున్నా. నేనైతే దీంట్లో ఒకటి పోసేసిన, అలాగే రెండు పోస్తున్నాను. ఒకటికి రెండు పోసుకోవాలి. అలాగే మటన్ కూడా విజిల్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే తగినంత ఉప్పు వేసేసా. ఎసురు అయితే ఉడికింది. నేనైతే బియ్యం వేస్తున్నా ఇప్పుడు.
చేసిందంతా ఇంకా అన్నం ఉడికిపోయింది.
నేనైతే ఎసురు వేసేసిన, మొత్తం కలిపేస్తున్నా. కలర్ బగారా రైస్ బాగా పుదీనా మెంతం కూర వేసినాను. అలాగే ఎసురు, ఉల్లిగడ్డ, ఉప్పు అయితే ఒకసారి చూస్తా.
ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మొత్తం వేసేసిన. ఇది అన్నం అయితే ఉడకాలి. విజిల్ కూడా వస్తున్నాయి, నాలుగు విజిలు, ఇంకా రెండు విజిల్ రావాలి మటన్కి. బగారా రైస్ అయితే రెడీ అవుతుంది. అలాగే మటన్ కూడా గ్రేవీ పుదీనా పెట్టి, పుదీనానే వస్తుంది, మెంతం కూర పెట్టి, అలాగే మటన్ కూడా రెడీ అవుతుంది. అక్కడ విజిల్ కూడా వస్తుంది. అలాగే నేను పుండు కూర కూడా వంచేసినాను. ఇప్పుడైతే పుట్టుక పచ్చడి కట్ చేస్తున్నాను. అలాగే పుట్టుక పచ్చలు పేగులు ఇప్పుడైతే నేను కట్ చేసేస్తా. మనకి బగారా రైస్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక సిమ్లో పెట్టేసిన కొంచెం ఇదైతే మనకు మగ్గాలి. స్మెల్ అయితే బాగా తెలుస్తుంది, పుదీనా మెంతం కూర స్మెల్. అలాగే ఇదైతే మనకి సిమ్లో పెట్టేస్తా. ఇక్కడ మటన్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే మటన్ దింపేస్తున్నా. అలాగే ఇదైతే బంద్ చేసేసి అవతల చిన్న పొయ్యి మీద పెట్టేస్తా. మనకి మటన్ అయితే రెడీ. కొవ్వు పేగులు కూడా కట్ చేసేసిన. ఇవి అయితే నీట్గా కడుక్కొస్తా. ఇప్పుడైతే అన్నం అయితే ఇక్కడ సిమ్లో పెట్టేస్తున్నా. సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టేస్తా, ఇంకా అంతే.
స్మెల్ బాగా వస్తుంది.
పొడి పొడిగా వచ్చేసింది. అలాగే బంద్ చేసేసిన. మా అత్తమ్మ ఒకటే ఫోన్ చేస్తుంది, క్యారేజీ పాప క్యారేజ్ ఇప్పటికే ఐదు ఆరు సార్లు చేసి ఉంటుంది. నేనైతే కొవ్వు పేగులు కూడా కట్ చేసి కడిగేసి పెట్టినా నీట్గా. ఈ మటన్ పక్కకు పెట్టేసి ఈ కుక్కర్లోనే తాలింపు వేసేస్తా. ఇప్పుడైతే విజిల్ తీసేసిన.
పైన బొబ్బలు వస్తున్నట్టున్నాయి.
అలాగే ధనియాల పొడి. ఇట్లుంటేనే చారులాగా బగారా రైస్ లేక సరిపోతుంది అనమాట. మనకి ఎక్కువ గ్రేవీ లేకుండా అయితే కలుపుకోవడానికి రాదు కదా, అందుకని ఈ విధంగా చేసేసిన నేను. అలాగే టమోటా కానొస్తలేదు, అలాగే మెంతం కూర కూడా కానొస్తలేదు. బగారా రైస్ లేకైతే హైలైట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను దీంట్లోకి వేసేస్తున్నా, ఎందుకంటే కుక్కర్ కావాలి కదా.
పుదీనా మెంతం కూర స్మెల్ అయితే చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఉల్లిగడ్డలు కూడా కానొస్తలేవు మనకి. మా అత్త మా మామయ్య కోసం ఇప్పుడు ఇంకా క్యారేజ్ కట్టాలి. ఇంకా మేమైతే టిఫిన్ కూడా వేసుకోలేదు, ఇంకా టిఫిన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది అయిపోయింది బగారా రైస్ అలాగే మటన్ రెడీ. ఇప్పుడైతే పేగులు వేసేస్తా. ఇదే బా కుక్కర్లో పెట్టేస్తాను. నేనైతే అదే కుక్కర్లో ఆయిల్ పోసేసిన, కుక్కర్ గిక్కర్ ఏం కడగలేదు, అట్లే పెట్టేసినాను. ఆయిల్ అయితే వేడవుతుంది. నేను నేనైతే ఆయిల్ పోసేసినాను. నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా, అలాగే కట్ చేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే కోసేసినాను. ఉల్లిగడ్డలు అయితే కొంచెం దూరంగా వేగాలి. అలాగే కొవ్వు పేగులు అయితే తర్వాత వేసేసినాను. అలాగే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసిన. ఈ నీరు అల్లా పోవాలి మనకి. ఒక పది నిమిషాలు అయితే బాగా మగ్గాలి. ఇద్ద కొవ్వు పేగులు ఇవి. దీంట్లోకైతే పట్నం పుండు కూర పెడుతున్నా నేను. ఇవైతే బాగా ఒక పది నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మనకైతే బాగా మగ్గిపోయింది, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇది కొవ్వు పేగులు అంటే ఇట్లా ఉంటాయి అనమాట. పేగులు వేరే, కొవ్వు పేగులు వేరే. ఇట్లా కొవ్వు పేగు అంటారు దీన్ని. అలాగే ఇప్పుడైతే నేను పట్నం పుండు కూర పెట్టేస్తున్నా. దీంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటిది ఏం వేసుకోకూడదు. లాస్ట్కి దింపిన తర్వాత ధనియాల పొడి వేస్తాను నేను. పేగులకి పుండుకూర అంటేనే బాగుంటుంది. ఇదైతే బాగా కలిపేస్తా. మనకి ఎంత పుండుకూర పెట్టినాం కదా ఎంతో అనుకుంటాం, కానీ మగ్గేసరికి కొంచెం అవుతుంది.
చూసారు కదా, కలిపేసరికి కొంచెం కూడా కాలేదు. ఇదైతే బాగా ఒక పది నిమిషాలు అయితే మగ్గబెట్టాలి. ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేసి ఉడకబెట్టేస్తా. నూనె బయటకు వచ్చేసింది. పది నిమిషాలు అయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఎక్కువ అవసరం లేదు. ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసేసిన, ఒక నాలుగు విజిల్ పెట్టేస్తా. ఇంక ఇదైతే ఒక నాలుగు విజిల్ రావాలి. మంట కూడా పెట్టేసిన. నాలుగు విజిల్ వస్తే మనకి పేగు పుండుకూర కర్రీ రెడీ అయిపోతుంది. నాలుగు విజిల్ అయితే అయిపోయింది. పేగులు పెట్టి కొవ్వు పేగు పెట్టి అలాగే పుండుకూర పెట్టి చేసేసిన. అలాగే కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. పైన ధనియాల పొడి వేసేసి కలిపేసిన. కొవ్వు పేగు అలాగే మటన్ మటన్ అయితే రెడీ అయిపోయింది మనకి. గ్రేవీ గ్రేవీగా మటన్ కర్రీ. అలాగే ఈరోజు స్పెషల్ బగారా రైస్. చూసారు కదా, పొడి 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 వచ్చేసింది బగారా రైస్. అలాగే మటన్ గ్రేవీ, అలాగే పేగు పెట్టి కొవ్వు పేగు పెట్టి పుండుకూర కర్రీ చేసేసిన. అలాగే మటన్ కర్రీ రెడీ.
ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.